రైతులను మోసం చేయడం Congress పార్టీకి వెన్నతో పెట్టిన విద్య అని BRS పార్టీ విమర్శించింది. రైతులందరికీ ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పుకున్న రేవంత్ చివరికి సగం మంది రైతులను నట్టేట ముంచారని ఆరోపించింది. రుణమాఫీ నిధులపై మాట మార్చారని Revanth Reddy మాట్లాడిన వీడియోను ఎక్స్లో షేర్ చేసింది BRS పార్టీ.
రైతులు తీసుకున్న రుణాలను 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేయాలని మా మంత్రివర్గంలో మేము నిర్ణయం తీసుకున్నాము.
ఇక సీఎం నయవంచనను రైతులు గమనిస్తున్నారని, సమయం చూసి కర్రు కాల్చి వాత పెడతారని దుయ్యబట్టింది.
ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా 31,000 కోట్ల రూపాయలు అవసరం అవుతున్నది.
జూలై 18న మొదలు పెడితే ఇవాళ 15 ఆగస్టు, సరిగ్గా 27 రోజుల్లో 18,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం, పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది Congress పార్టీ.
రైతులు తీసుకున్న రుణాలను 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేయాలని మా